పాలు ఆరోగ్యానికి మంచివే, కానీ కొన్ని సమస్యలున్న వారు తాగకపోవడమే మంచిది. ఎవరంటే మన బాడీలో ఎముకలు, బ్రెయిన్ హెల్త్ వంటి వాటిని కాపాడడంలో పాలు ముందుంటాయి. అందుకే చాలా మందిని పాలు తాగమని సూచిస్తారు. ఇందులో కాల్షియం, ప్రోటీన్, విటమిన్ డి వంటి ముఖ్య పోషకాలు ఉన్నాయి. వీటిని తీసుకోవడం వల్ల ఎన్నో సమస్యలు దూరం అవుతాయి. అయితే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ పాలు తాగడం వల్ల కొన్ని సమస్యలు కూడా వస్తాయి, ముఖ్యంగా అలర్జీలు ఉన్నవారికి. అసలు పాలు ఎవరు తాగకూడదు, ఎవరు పూర్తిగా అవాయిడ్ చేయాలో ఇప్పుడు తెలుసుకోండి. హెల్దీ డైట్ అనగానే అందరూ రకరకాల ఫుడ్స్ తో పాటు పాలని కూడా యాడ్ చేస్తారు. దీనికి కారణం ఇందులోని పోషకాలే. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు పాలని తాగడం వల్ల ఎన్నో లాభాలుంటాయి. ముఖ్యంగా ఎముకలు ఆరోగ్యంగా ఉండటం, బలంగా మారడం వంటివి. చాలా మంది ఫుడ్ తినని టైం, ఫాస్టింగ్ లోనూ పాలు తాగుతారు. దీనికి కారణం అందులోని పోషకాలు ఇన్స్టంట్ గా ఎనర్జీని అందిస్తాయి. పైగా ఆరోగ్యానికి చాలా మంచివి. అందుకే పాలు తాగమని సూచిస్తారు. అయితే అందరి శరీర తత్వాలు ఒకేలా ఉండవు కదా. అందుకోసమే కొంతమంది పాలు తాగితే ఆరోగ్యంగా ఉండటం పక్కన పెడితే అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాంటి వారు పాలని అవాయిడ్ చేయాలి. వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. పాలలో హార్మోన్స్, ఈస్ట్రోజెన్, గ్రోత్ హార్మోన్స్ కొంతమందిని ఎఫెక్ట్ చేస్తాయి. ఎలుకలపై జరిగిన పరిశోధనలో ఈస్ట్రోజెన్ లెవెల్స్ ఎక్కువగా ఉండే పాలు తాగితే కొన్ని సమస్యలు వస్తాయని తేలింది. ఇదే విషయంలో ఇంకా మానవులపై పరిశోధనలు కొనసాగుతూనే ఉన్నాయి. అదేవిధంగా ఎదిగే ఆడపిల్లలకి పాలని తాగిపిస్తే అందులోని కొన్ని హార్మోన్స్ కారణంగా ముందుగానే పీరియడ్స్ వంటి సమస్యలు ఫేస్ చేస్తారని తేలింది. క్యాన్సర్ వల్ల పాలు తీసుకోవడం వల్ల అండాశయ క్యాన్సర్ వంటివి వచ్చే ప్రమాదం పెరుగుతుందని కొన్ని ఆధారాలు చెబుతున్నాయి. కానీ ఇంకా నిరూపణ కాలేదు. కాబట్టి ఎవరైనా సరే పాలు తాగే ముందు డాక్టర్ సలహాతో వారికి సూట్ అవుతాయో లేదో తెలుసుకొని తీసుకోవచ్చు. అయితే పోషకాల గురించి పాలని తీసుకోవాలనుకుంటే ఇతర ప్రత్యామ్నాయాలని ఎంచుకోవచ్చు. అలర్జీ ఉన్నవారు కొంతమంది లాక్టోస్ పడదు. పాలు అలర్జీకి కారణమవుతాయి. దీనివల్ల ఇమ్యూనిటీ వంటి వాటిపై ఎఫెక్ట్ పడుతుంది. పాలు తాగినప్పుడు కొంతమంది వాంతులు, విరేచనాలు, దద్దర్లు, మలంలో రక్తం వంటి సైడ్ ఎఫెక్ట్స్ ని ఫేస్ చేస్తారు. అలాంటి వారు పాలని తీసుకోకపోవడమే మంచిది. ఇవి మొదట్లో కామన్ గా అనిపించినప్పటికీ రాను రాను ప్రాణాంతకంగా మారుతాయి. అంతేకాదు, కొంతమందికి పాలు తీసుకున్నాక శ్వాస సమస్యలు వస్తాయి. అలాంటి వారు పాలు, పాల పదార్థాలైన వెన్నె, చీజ్, పెరుగు, పన్నీర్ వంటి డైరీ ప్రోడక్ట్స్ కి దూరంగా ఉండాలి. జీర్ణ సమస్యలు, అదేవిధంగా కొంతమందికి పాలు తాగగానే జీర్ణం అవ్వవు. దీనికి కారణం లాక్టోస్ ఇంటలోరెన్స్. కొన్నిసార్లు ఇది టెంపరరీ ప్రాబ్లం కావు, ఇన్ఫెక్షన్ కారణంగా కూడా ఉండొచ్చు. లాక్టోస్ అసహనం ఉన్న వారికి మాత్రం పాలు తీసుకున్నప్పుడల్లా ఉబ్బరం, ఆయాసం, విరేచనాలు జరుగుతుండొచ్చు. ఇది వ్యక్తి నుంచి వ్యక్తికి వేరుగా ఉంటుంది. కొంతమందికి పెరుగు, హార్డ్ చీజ్ వంటివి తీసుకుంటే పర్లేదు, కానీ ఒక్క చుక్క పాలు తీసుకున్నా పడకపోవచ్చు. కాబట్టి ఇలాంటి సమస్యలు గమనించినప్పుడు పాలకి దూరంగా ఉండడమే మంచిది.
కెసిన్ అంటే పాలలో ఉండే ప్రోటీన్. కెసిన్ సెన్సిటివిటీ ఉన్నవారికి కూడా పాలు తీసుకుంటే జీర్ణ వ్యవస్థలో శరీరం అంతా మంటగా ఉంటుంది. పాలుత్పత్తులు వారికి పడకపోవచ్చు. అలాంటప్పుడు ఓసారి పాలు తాగకుండా గమనించండి. గమనించి పాలు తాగినప్పుడే సమస్యగా ఉంటే పాలకి దూరంగా ఉండటం మంచిది. ఐరన్ డెఫిషియన్సీ: కొంతమందికి పాలు ఎక్కువగా తాగడం వల్ల ఐరన్ డెఫిషియన్సీ పెరిగి అనీమియా వంటి సమస్యలు వస్తాయి. కాబట్టి అలాంటి వారు కూడా పాలు తాగకుండా వాటి బదులు ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవడం మంచిది. కొంతమందికి మొటిమలు ఎక్కువగా అవుతుంటాయి. అలాంటి వారు పాలని అవాయిడ్ చేయాలి. ఎందుకంటే పాలలోని లాక్టోస్, కెసిన్ కి అలర్జీ వంటివి ఉన్నవారికి సమస్యలని పెంచుతుంది. స్కిన్ ప్రాబ్లమ్స్, మెటిమలు, మచ్చలు వస్తుంటే పాలకి దూరంగా ఉండండి.